నమో వెంకటేశాయ. శ్రీమతే రామానుజాయ నమః. భగవద్బంధువులందరికీ శుభోదయం. సామాన్యంగా జాతీయవాదము, దేశము ఇవన్నీ మాట్లాడే వాళ్లకు ఒక విషయం అర్థం కావాలని ఈ వీడియో చేస్తున్నా. ఏంటంటే, మన దేశం ముఖ్యంగా సంస్కృతి సంప్రదాయాలపైనే ఆధారపడి ఉంది. సంస్కృతి సంప్రదాయాలు లేనటువంటి ఇండియాని ఒక్కసారి ఊహించుకోండి. అది ఎంతో కాలము ఎడారి మతస్థులకు దాసోహం అవ్వటానికి ఎంతో దూరంలో ఉండదు. కాబట్టి జాతీయవాదము మొదలైన పెద్ద పెద్ద మాటలు కట్టిపెట్టి ముందు మన సంస్కృతి, మన సంప్రదాయాలు, దేవాలయ రక్షణ చేస్తే మంచిది. నమో వెంకటేశాయ.